అమరావతి విజయవంతంగా కళారంగంలో నలభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు యాభై సంవత్సరాల్లోకి అడుగు పెడుతున్నాం. గోల్డెన్ జూబ్లీ ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు ఏ సంస్థ లేదు, అది మన కళాదర్బార్కి దక్కిందని గర్వంగా చెప్తున్నాను. మీ అందరికీ తెలుసు, మహానుభావులు అమరగాయకుడు ఘంటసాల, మహానటి సావిత్రి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మూడు కాంస్య విగ్రహాలు ఒకే చోట నెలకొల్పిన ఘనత కూడా మా కళాదర్బార్కే దక్కింది. ఈ ఐదేళ్ల తర్వాత మొదటిసారిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులంతా అత్యధిక మెజారిటీతో విజయం సాధించిన సందర్భంగా ఎన్టీఆర్ గారి నూట ఒకటవ శత జయంతి వేడుకలు మామూలుగా మే ఇరవై ఎనిమిదిన చేయాలి, ఎలక్షన్ల కారణంగా మార్చుకొని ఈ జూలై పదమూడున గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో అతి వైభవంగా, అత్యంత వైభవంగా జరుపుతున్నాము ఆ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నందమూరి వారసులైన నందమూరి రామకృష్ణ గారు విచ్చేయుచున్నారు, ఎన్టీఆర్ గారి తనయులు. అలాగే జనార్దన్ గారు పాలిటీ బ్యూరో సభ్యులు, అలాగే పాతూరి నాగభూషణం గారు, ఎంతోమంది ప్రముఖులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఇటీవల గెలిచిన ఎమ్మెల్యేలందరూ మన గుంటూరు జిల్లా, ఉభయ గుంటూరు జిల్లా అంటే పాత గుంటూరు జిల్లా, పల్నాడు, బాపట్ల, గుంటూరు కలిపి దాదాపు ఇరవై మంది ఎమ్మెల్యేలని ఆ రోజు సత్కరిస్తున్నాం మేము. ఎన్టీఆర్ ప్రతిభా పురస్కారంతో సత్కరిస్తున్నాం. అలాగే ఎన్టీ రామారావు గారు, బాలకృష్ణ గారు, పవన్ కళ్యాణ్ గారు నటించినలోని నటించిన సినిమాల్లోని ఆణిముత్యాల లాంటి కొన్ని పాటల్ని ఆ రోజు మా సింగర్లంతా కలిసి పాడుతున్నారు. అలాగే ఒక ప్రత్యేక సింగర్ ప్రవీణ్ కుమార్, పాడుతా తీయగా ఫేము, వాళ్ళ వరల్డ్ ఫేమస్ సింగరు, అతను కూడా వచ్చి కేవలం ఎన్టీఆర్ పాటలు ఒక ముప్పై నిమిషాలు మెడ్లీ పాటలు పాడుతున్నాడు. చాలా అద్భుతమైన కార్యక్రమం ఇది. సాయంత్రం ఐదు గంటలకు మొదలు పెడతాం, ఏడు ఏడున్నర దాకా ఆర్కెస్ట్రా జరుగుతుంది. ఆ తర్వాత వచ్చిన ఎమ్మెల్యేలందరినీ వరుస ప్రకారం సన్మానిస్తాం. నందమూరి రామకృష్ణ గారి చేతుల మీదుగా పురస్కారాలు ప్రదానం ఉంటుంది. ఈ వేడుకల్లో దయచేసి కళాభిమానులు, Telugu Desam party నాయకులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు, అలాగే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు, మీ అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని అత్యంత విజయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you very much.